ప్రభుత్వం చేపట్టే ప్రతి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని కార్యకర్తలు భాగస్వాములై ప్రజలకు తెలియజేయాలని రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ జరిపారు ఈ సందర్భంగా మంత్రి క్యాంపు కార్యాలయంలో టీడీపీ కార్యకర్తలతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు టిడిపికి కార్యకర్తలే ఒక బ్రాండ్ అని మంత్రి నారాయణ తెలిపారు నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ సమస్యలను పరిష్కరించేవారే నా దగ్గర ఉంటారని మంత్రి తెలిపారు పనులు చేయడం ఎంత ముఖ్యమో చేసిన పనిని చెప్పుకోవడం కూడా అంతే ముఖ్యమన్నారు అభివృద్దికి బ్రాండ్ టీడీపీ అయితే టీడీపీకి బ్రాండ్ కార్యకర్తలే అని ప్రజలకు మంచి జరిగితే టీడీపీ కార్యకర్త లావాలి అని మంత్రి నారాయణ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీసెల్ ఉపాధ్యక్షులు ధర్మవరపు సుబ్బారావు నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక్ అనురాధ మాజీ జెడ్పీటీసీ విజేతరెడ్డి నగరాధ్యక్షుడు మామిడాల మధు కార్పొరేటర్లు ప్రెసిడెంట్లు టీడీపీ ముఖ్యనేతలు నాయకులు తదితరులు పాల్గొన్నారు